నమస్తే, welcome to today eighteen news. కరీంనగర్లోని తిరుమల నగర్లో తొలి ఏకాదశి సందర్భంగా విష్ణు సహస్ర పారాయణం హోమం హనుమాన్ చాలీసా పారాయణం జరిగింది. ఈ కార్యక్రమంలో నమిలికొండ రమణాచార్యులు, పంతులు రమేష్, పంతులు విజయానందం, పార్థసారథి, సంతోష్, వివేక్, శారద, హేమ, రామకృష్ణ తదితరులు భక్తులు పాల్గొన్నారు.
ఏకో విష్ణు మహద్భూతం కృతభూతాన్ అనేక అంటారు. పరమాత్ముడు నారాయణమూర్తి ఈ సృష్టి స్థితి లయలముకు కారణభూతుడు. అలాంటి నారాయణ్ణి ఆరాధించినటువంటి వాళ్లకు ఎలాంటి నష్టాలు, కష్టాలు, బాధలు, ఈతి బాధలు ఏవి కూడా ఉండకుండా తొలగిపోతాయని మనకు పురాణ వచనం. అలాంటి నారాయణ స్వామిని ఆరాధించడానికి ఇప్పుడు దక్షిణాయనం ప్రారంభమైంది ఈనాటి నుండి. ఈరోజు తొలి ఏకాదశి. ఈ ఏకాదశి నాడు కానీ ఇష్టమైనటువంటి రోజు కానీ ఎప్పుడైనా కూడా ఏ వేళైనా ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం నారాయణ నామస్మరణతోని సకల పాపాలు, సకల దుష్కర్మలన్నీ కూడా తొలగిపోయి పుణ్యకర్మలు చేరి సకల సంపదలు, మనశ్శాంతి, ఆయుర ఆరోగ్యాలు కలుగుతాయి. కాబట్టి భగవత్ నామస్మరణ సదా స్మరణ.
నారాయణ జై శ్రీమన్నారాయణ
జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ
జై శ్రీమన్నారాయణ జై జై జై
జై శ్రీమన్నారాయణ జై జై జై
జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ
జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ
జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ
జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ
జై శ్రీమన్నారాయణ జై జై జై
జై శ్రీమన్నారాయణ జై జై జై
జై శ్రీమన్నారాయణ జై జై జై
జై శ్రీమన్నారాయణ జై జై జై.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే శ్రీధరం మాధవం గోపికావల్లభం
వల్లభం జానకీ నాయకం రామచంద్రం భజే.
జానకీ నాయకం రామచంద్రం భజే.
జానకీ నాయకం రామచంద్రం భజే.
జానకీ నాయకం రామచంద్రం భజే.
అచ్యుతం కేశవం రామనారాయణం
అచ్యుతం కేశవం రామనారాయణం
శ్రీధరం మాధవం జానకీ వల్లభం
శ్రీధరం మాధవం జానకీ వల్లభం
జయ నారాయణ హరి నారాయణ జయ నారాయణ హరి నారాయణ జయ నారాయణ హరి నారాయణ.
రాధాపతే గోపాల కృష్ణ
రాధాపతే గోపాల కృష్ణ
రాధాపతే గోపాల కృష్ణ
పన్నగభూషణ కైలాసవాస
పన్నగభూషణ కైలాసవాస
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 పన్నగభూషణ కైలాసవాస
కైలాసవాస కైలాసవాస
పన్నగభూషణ కైలాసవాస
పన్నగభూషణ కైలాసవాస
గౌరీపతే శంభో శంకర
గౌరీపతే శివ శంభో శంకర
గౌరీపతే శంభో శంకర
గౌరీపతే శంభో శంకర
రామదూత రాక్షస మర్దన
రామదూత రాక్షస మర్దన
రామదూత రాక్షస మర్దన
రామదూత రాక్షస మర్దన
రాక్షస మర్దన
రాక్షస మర్దన
రాక్షస మర్దన
రాక్షస మర్దన
రామదూత రాక్షస మర్దన
రామదూత రాక్షస మర్దన
అతి బలవంత శ్రీ ఆంజనేయ
అతి బలవంత శ్రీ ఆంజనేయ
అతి బలవంత శ్రీ ఆంజనేయ
అతి బలవంత శ్రీ ఆంజనేయ
ఆదిశేష అనంత శయన
ఆదిశేష అనంత శయన
శ్రీనివాస శ్రీ వెంకటేశ
శ్రీనివాస శ్రీ వెంకటేశ
వెంకటేశ వెంకటేశ వెంకటేశ పాహి మాం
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 వెంకటేశ పాహి మాం శ్రీనివాస రక్ష మాం
వెంకటేశ పాహి మాం శ్రీనివాస రక్ష
వెంకటేశ పాహి మాం శ్రీనివాస రక్ష మాం
వెంకటేశ పాహి మాం శ్రీనివాస రక్ష మాం
శ్రీనివాస రక్ష మాం వెంకటేశ పాహి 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 మాం.
ఆదిశేష అనంత శయన
ఆదిశేష అనంత శయన
శ్రీనివాస శ్రీ వెంకటేశ
శ్రీనివాస శ్రీ వెంకటేశ.
బోలో సీతా సమేత శ్రీ రామచంద్ర భగవానికి, బోలో పవన సుత హనుమానికి.
అగ్నిమండల మధ్యస్థం ధ్యాయేద్యజ్ఞపతిం హరిం యజ్ఞేశాచ్యుత గోవింద మాధవానంద కేశవ కృష్ణ విష్ణు హృషీకేశ వాసుదేవ నమోస్తుతే.